యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన, అద్వితీయమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన అవకాశం, మరి ఒక అద్భుతమైన కృప ప్రభు మనందరికీ దయచేసి ఉన్నారు. హల్లెలూయా. కృపలతో నింపే దేవునికి రెండు చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. లూకా 18 మొదటి వచనం.
వారు విసుకక
వారు విసుకక
నిత్యము ప్రార్థన
నిత్యము ప్రార్థన
చేయుచుండవలెననుటకు
చేయుచుండవలెనటకు ఆయన వారితో, ఆమేన్, ఆయన మీతో ఈ ఉపమానము చెప్పెను.
ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
హల్లెలూయా. వారు పక్కన మీరు, ఆమేన్. మీరు నిత్యము విసుకక ఏం చేయాలట? ప్రార్థన చేయాలి అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఏ ప్రార్థన అంట? విసుకకుండా ప్రార్థన. చెప్పండి అందరు కూడా, విసుకని ప్రార్థన. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, విసుకకుండా ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? హల్లెలూయా, ఆమేన్. అన్నీ బాగానే ఉంటాయి, కానీ ప్రార్థన అనగానే ఒకలాంటి విసుగు వస్తుంది. ప్రార్థన అనగానే విసుగు వస్తుందంటే నువ్వు రిస్కులో పడతావని అర్థం.
ఆమేన్. ఈరోజు చాలామంది రిస్కీ జీవితం జీవిస్తుంటారు, చాలామంది రిస్కులో బ్రతుకుతూ ఉంటారు. ఒక నెమ్మది ఉండదు, ఒక సంతోషం ఉండదు, ఒక ఆనందం ఉండదు, ఒక ఆరోగ్యం ఉండదు, ఒక ఉల్లాసం ఉండదు. దేవునికి స్తోత్రం. చదువుకున్నా అనుకుంటారు కానీ ఆ చదువుకున్నా సంతోషం ఉండదు, ఉద్యోగాలున్నా సంతోషం ఉండదు. ఆమేన్. పిల్లలు ఉన్నా సంతోషం ఉండదు, పెద్ద పెద్ద ఇల్లున్నా, బంగారం ఉన్నా, కార్లున్నా, వస్త్రాలున్నా, అన్నీ ఉన్నా ఏమో ఒకటి కొదవగా కనబడుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా రిస్క్లో ఉన్నవారు. హల్లెలూయా. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, మీరు నిత్యము విసుకకుండా ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు మనం అన్ని చేస్తాం కానీ అసలైనది చెయ్యము. అదేంటంటే ప్రార్థన. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట. ఎట్లా మాట్లాడాలంట దేవునితో? ఎట్లా మాట్లాడాలంట? నిత్యము విసుకకుండా మాట్లాడాల. ఒకటి, విసుకకుండా మాట్లాడాలా. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. రెండవది, ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయడం. ప్రార్థన అంటే ఏంటి? సహవాసం. ఎవరితో? దేవునితో. హల్లెలూయా. దేవునితో నువ్వు చేసే సహవాసం, నీ ఫెలోషిప్ ఎట్లుండాలట? నిత్యము ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అప్పుడప్పుడు చేసే సహవాసం కాదు ఇది. కష్టాలు వచ్చినప్పుడు చేసే సహవాసం కాదు. మతానికి రాజ్యానికి వేరే తేడా ఉంది. మనం అంత రాజ్య సంబంధులం. మత సంబంధులు ఎట్లుంటారంటే అప్పుడప్పుడు ప్రార్థన చేస్తారు, అప్పుడప్పుడు సహవాసం చేస్తారు, అప్పుడప్పుడు దేవుని దగ్గరికి పోతారు. కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి పోతారు. ఇక అన్నీ బాగున్నప్పుడు దేవునితో సమయం గడపరు వాళ్ళు. ఎందుకంటే అది మతం. మతం అట్లా నేర్పిస్తుంది మనకు. ఆమేన్. కష్టం వచ్చినప్పుడు మొక్కుకోరా అంటది, బాధ వచ్చినప్పుడు మొక్కుకోరా అంటది. కానీ దేవుని రాజ్యం ఏమంటదంటే నిత్యము విసుకకుండా నువ్వు దేవునితో సహవాసం చేయాలి అంటది, మాట్లాడాలి అంటది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయాలి అంటది. అది ఎప్పుడైతే మనం కంటిన్యూ చేస్తామో, అది ఎప్పుడైతే మనం కొనసాగిస్తామో, మన జీవితాలు చాలా అద్భుతమైన రీతిలో ఆశీర్వదించబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిత్యము నువ్వు విసుకకుండా ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందంటే, మొట్టమొదటిగా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 13వ మాట.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో,
ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు ఎవరో వాడు రక్షింపబడును.
వాడు రక్షింపబడును.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నిత్యము నువ్వు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంటే ఆ ప్రార్థన నిత్యము నిన్ను రక్షిస్తుంటది. ఏం చేస్తుందట? రక్షిస్తుంది. అంటే మనము తెలిసి కొన్నిసార్లు తెలియక అపాయంలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. దేంట్లోకి వెళ్ళిపోతాం? అపాయంలోనికి వెళ్ళిపోతాం. పౌలు అంటాడు, ఉపాయం లేని వారం కాము అంటాడు. మాకు అపాయం అపాయంలో ఎట్లా ఉపాయంతో తప్పించుకోవాలో కూడా మాకు తెలుసు అంటాడు. అది ఎట్లా జరుగుతుంది? ప్రార్థన ద్వారానే. సో నంబర్ 1, ప్రార్థన నిత్యము ఎందుకు చేయాలి అని అంటే, ప్రార్థన ఏం చేస్తుందంటే నిన్ను రక్షిస్తుంది. ఆమేన్. ప్రభు నామమున అనగా యేసు క్రీస్తు నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఈరోజు నీకు రక్షణ పొందుకోవాలంటే ప్రభు నామములో నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభును నువ్వు వేడుకోవాలి, ప్రభును నువ్వు అడగాలి. దేవునికి స్తోత్రం. ప్రభుతో నువ్వు గడపడం ప్రారంభించాలి. ఎప్పుడైతే నిత్యము ఆ పని చేస్తూ ఉంటావో నిత్యము దేవుడు నిన్ను రక్షిస్తుంటాడు. హల్లెలూయా. ప్రతి తెగులు నుండి రక్షిస్తాడు, ప్రతి అపాయం నుండి రక్షిస్తాడు, ప్రతి శోధన నుండి రక్షిస్తాడు, ప్రతి బాధ నుండి రక్షిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన రక్షకుడై ఉన్నాడు కాబట్టి. నీ ఆత్మను రక్షిస్తాడు, నీ ప్రాణమును రక్షిస్తాడు, నీ శరీరాన్ని రక్షిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆ ప్రాణ ఆత్మ శరీరాల అన్నిటిని కలగజేసిన వాడు ఆయనే, అన్నిటిని రక్షించగలిగిన వాడు కూడా ఆయనే. హల్లెలూయా. సో ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే నిత్యము ఆయనతో మనము మాట్లాడుతూ ఉండాలి. నిత్యము మనము ఆయనతో సహవాసం చేస్తూ ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం ఒకరిని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఒకరిని మనం ఇష్టపడ్డాం అనుకోండి, ఒకరంటే మనకు చాలా ఒక మంచి అభిప్రాయం ఉందనుకోండి, వారితో ప్రతిరోజు కలవడం ఇష్టపడతామా? హల్లెలూయా. ఎక్కువసేపు ఫోన్లలో ఏం చేస్తుంటాం? గంటలు గంటలు. కొంచెం టైం దొరికిందంటే వాళ్ళకి కాల్ చేస్తాం. ఎందుకు? వారంటే ఇష్టం కాబట్టి. హల్లెలూయా. నేనంటాను అదే రీతిగా ఈరోజు నువ్వు ఏం చేయాలంటే అందరికంటే నిన్ను ఎక్కువగా ఇష్టపడే యేసయ్యను నువ్వు ఇష్టపడితే, నువ్వు ప్రతి నిమిషం ఆయనతో మాట్లాడుతుంటే ఆయన ప్రతి నిమిషం నిన్ను కాపాడుతూనే ఉంటాడు, రక్షిస్తూనే ఉంటాడు. హల్లెలూయా.
You will be saved. నువ్వు రక్షింపబడతావు. ఆమేన్, హల్లెలూయా. మరణ భయం నీకుండదు. మరణం నీ ఎదుట వచ్చి నిలబడినాను పెద్దగా భయపడవు. కారణం ఏంటంటే నిన్ను ఆయన నరకముల నుండి రక్షించాడు కాబట్టి. హల్లెలూయా. శాపముల నుండి నిన్ను రక్షించాడు కాబట్టి, కరువుల నుండి నిన్ను రక్షించాడు కాబట్టి దేవునికి స్తోత్రం. కాబట్టి నిత్యము నువ్వు విసుకకుండా ప్రార్థన చేస్తే నిత్యము ప్రభు నిన్ను ఏం చేస్తుంటాడు? రక్షిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ప్రార్థనలో ఉండవలసిన గుణం ఏంటంటే నిత్యము, ఎప్పుడు, ఆల్వేస్, ఎల్లప్పుడూ మెలకువగలిగి ప్రార్థన చేయాలట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. సో ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? రక్షణ పొందుకుంటావు. శాంసన్ అనే బలాఢ్యుడు ఏం చేశాడు తెలుసా? శత్రువుల పైన అతడు పగ తీర్చుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ పచ్చి దవడ వెమకం తీసుకొని ఏం చేశాడు? 1000 మందిని చంపేశాడు. 1000 మందిని చంపేసిన తర్వాత అతడు సొమ్మసిల్లిన స్థితిలో దాహముతో దేవునికి ఏం చేశాడు? మొర్ర పెట్టాడు. అంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన మరుక్షణమే దేవుడు ఏం చేశాడు తెలుసా? తన సేవకుని యొక్క ప్రాణాన్ని ఎట్లా కాపాడాడో తెలుసా? అక్కడ బండను దేవుడు చీల్చాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బండను చీల్చి దాంట్లో నుంచి ఊటను పుట్టించి ఆయన దాహాన్ని తీర్చాడు, వాణ్ణి రక్షించాడు. హల్లెలూయా. సో అటువంటి అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పక్కనోళ్ళతో చెప్పండి, మనసుతో పోవద్దని. మనసుతో పోవద్దు, మనుషులతో పోవద్దు. హల్లెలూయా. మహిమ కలిగిన దేవునితో సాగాలి మన ప్రయాణం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనసు డిస్టర్బే, మనిషి డిస్టర్బే, కానీ డిస్టర్బ్ కానివాడు, డిస్టర్బ్ కాకుండా చేసేవాడు ఎవరంటే నీవు ప్రార్థన చేస్తున్న దేవాది దేవుడు. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. యేసు అనగా రక్షకుడు. ఆయన లక్షణమే అది. ఆయన ఎందుకు వచ్చాడు తెలుసా? నశించిన దానిని వెతకి రక్షించడానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరదాం.
హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ఆయనను నీ హృదయములో విశ్వసించాలి, నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడు ఏమవుతావు అంటే తెలుసా? రక్షింపబడతావు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. రక్షింపబడ్డం చాలా సులువు దేవుని బిడ్డ. కానీ చాలామంది ఏమవుతుంటారంటే ఈ రక్షణలోనికి రాకుండా దూరం దూరం ఉంటారు. ఏమైనా చాలా ప్రమాదకరమైనది. నీ ఆత్మకు రక్షణ కావాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు చనిపోతే నరకం పోతావు. ఎందుకంటే యేసే మార్గం, వేరే మార్గాలు లేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ వచ్చారు ఏదేదో చేయడానికి, కానీ ఎవరి వలన కాలేదు. కానీ ఈయన వచ్చింది ఎందుకో తెలుసా? నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడు ఆయన. కాబట్టి నీ ఆత్మను రక్షించేవాడు ఆయనే. హల్లెలూయా. కాబట్టి ఆయనకు నువ్వు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన నిత్యము ఉండాలి. నీ ఆత్మ రక్షింపబడుతుంది, నీ కుటుంబం రక్షింపబడుతుంది, నీ జీవితం రక్షింపబడుతుంది, నీ ఉన్నవారందరూ రక్షింపబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. నిత్యము ఆయనతో సహవాసం చేయాలి. నిత్యము ఆయనతో మాట్లాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. సమయము దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉండాలా. Praise Lord, hallelujah. కేవలం 21 రోజులు ఉపవాస ప్రార్థనలనే కాదు, ఎవ్రీ టైం, ప్రతి సెకండ్, ప్రతి నిమిషం దేవునితో మాట్లాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను. కళ్ళు తెరిచి కూడా మాట్లాడొచ్చు. <laughs> కొంతమంది కళ్ళు మూసుకుంటే ఆ ప్రార్థనలో ఉన్నాడు, కళ్ళు తెరిచి ప్రార్థనలో లేడు. అట్లేం లేదు. Praise Lord. Bible ఎక్కడ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసినట్టు లేదు. కాబట్టి మనం వరి కావాల్సిన అవసరం లేదు. Amen. So with open eyes you can have fellowship with your God, man. తెరవబడిన కళ్ళతో నీ దేవునితో సహవాసం చేయొచ్చు. ఏమేన్? తెరవబడిన కళ్ళతో నీ దేవునితో నువ్వు మాట్లాడొచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఒకటి, ఎందుకు కళ్ళు మూసుకుంటామంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి. హల్లెలూయా. ఇప్పుడు ఇట్లా చూసుకుంటా ఉన్నావు అనుకో, మైండ్ ఏం పోతుంది? అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయని మన కళ్ళు మూస్తాం, అంతే తప్ప వేరేది ఏమి లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కానీ నువ్వు విసుకక నిత్యము మెలకువగలిగి ప్రార్థన చేయాలా. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందంటే నువ్వు రక్షింపబడతావు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు దేవునితో సహవాసం చేసినంత వరకు, దేవునితో నడుస్తున్నంత వరకు సమస్యలు ఉండేవి కాదు వాళ్ళకు. కానీ ఎప్పుడైతే దేవుని పక్కన పెట్టి లోకాన్ని చూసేవారో, దేవుని పక్కన పెట్టి ఎప్పుడైతే లోక మర్యాదలు అనుసరించేవారో, ఎప్పుడు దేవుని పక్కన పెట్టి లోక పద్ధతులలో వెళ్ళేవాళ్ళో వాళ్ళకి అన్ని సమస్యలే వచ్చేవి, అన్ని ఇబ్బందులే వచ్చేవి, అన్ని ఇరుకులే వచ్చేవి. మళ్ళీ ఏం చేసేవారు? బుద్ధి తెచ్చుకొని కదా, మారు మనసు పొంది వాళ్ళు తమను తాము తగ్గించుకొని దేవుని దగ్గరికి ఎప్పుడు వచ్చి మొర పెడతారో, ప్రార్థన చేస్తారో, మళ్ళీ దేవుడు వాళ్ళని లేపేవాడు. న్యాయాధిపతులు చదివితే అట్లనే, అదంతా అట్లనే ఉంటుంది. దేవుని యందు భక్తి కలిగిన ప్రార్థనా యోధుడైన న్యాయాధిపతి ఉన్నంతకాలం ఇశ్రాయేలు బాగుండేవారు. న్యాయాధిపతి లీడర్షిప్ చేంజ్ కాగానే వీళ్ళు కూడా చేంజ్ అయిపోతుంటారు. అంటే ద్విమనస్సు కలిగిన పరిస్థితులలో బ్రతికినారు వాళ్ళు కదా. కానీ మనం అటువంటి రీతిగా ఉండొద్దు. హల్లెలూయా. ఏక మనసు కలిగిన వారికి మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. ఆ ఏక మనసు ప్రార్థన ద్వారానే జరుగుతుంది. అది నిత్యము విసుకకుండా ప్రార్థన చేస్తే. ఆమేన్. ప్రార్థన మానేసావనుకో దిమాగ్ ఖరాబ్ హో జాతా. ప్రార్థన మానేసినావనుకో మైండ్ పనిచేయదు. ప్రార్థన మానేసినావనుకో అపాయాలు వస్తాయి. ప్రార్థన మానేసావనుకో శోధనలకు గురి అవుతావు. ప్రార్థన మానేసావనుకో ఇరుకులకు, ఇబ్బందులకు కదా అయిపోతావు, బుక్ అయిపోతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ప్రార్థనలో కొనసాగుతున్నావు అనుకో, విసుకకుండా ప్రార్థనలో సాగుతున్నావు అనుకో, అడుగులు వేస్తుంటావు. శోధనలు, బాధలు, రోగాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ నీ మీదకి వస్తాయి. కానీ రక్షకుడు తన రక్షణతో నిన్ను కప్పి ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. అవన్నీ సుట్టపు సూపుగా వచ్చిపోతుంటాయి. వస్తాయి, చూసి రక్షకుని చూసి ఇంకెందుకురా మనకి ఇంత పని అని వెళ్ళిపోతాయి. కారణం ఏంటంటే నువ్వు ఆయనతో సహవాసం చేస్తున్నావు కాబట్టి, ఆయనతో నడుస్తున్నావు కాబట్టి. హల్లెలూయా. నీకు దిగులు ఉండదు, టెన్షన్ ఉండదు, భయం ఉండదు, బాధ ఉండదు, రేపటి గురించి బెంగ ఉండదు. 21 రోజులు ఎట్లుండాలో, అన్నం ఎట్లా ఎట్లా ఉండాలో, ఎట్లెట్లా చేయాలో, ఇంకా ఇంకా ఎన్ని రోజులు అని లెక్కలేం అవసరం లే, ఏముండదు. ఫ్రీగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన రక్షకుడు కాబట్టి. ఆమేన్. సో నంబర్ 1, ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందంటే నువ్వు రక్షింపబడతావు. నంబర్ 2, దానిపైన ఉంది చూడండి, 12వ వచనం, రోమా 10:12.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అందరు గట్టిగా ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన ఏం చేస్తుందంటే, నిత్యము ప్రార్థన ఏం చేస్తుందంటే దేవుని యొక్క కృపచేత నింపబడేటట్టు చేస్తుంది. హల్లెలూయా. ఎవరు ప్రార్థనలో ఉంటారో, ఎవరైతే దేవునితో సహవాసములో దేవునితో మాట్లాడే వాళ్ళుగా ఉంటారో అటువంటి వారిని దేవుడు దేంతో నింపుతాడు? వారి ఎడల కృప చూపించడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడట. హల్లెలూయా. కృప నిధి ఉంది ఆయన దగ్గర. హల్లెలూయా. ఫేవర్ ఉంటుంది నీ మీద. ఎవరి ఫేవరు? దేవుని ఫేవర్ ఉంటుంది. ఎప్పుడైతే దేవుని ఫేవర్ నీ మీద ఉంటుందో ఆటోమేటిక్గా మనుషుల దయ కూడా నీ మీదకి వస్తుంది. Praise the Lord. దేవుని దయ మనం పొందుకుంటే, దేవుని కృపను మనం సంపాదించుకుంటే మనుషుల దయ కూడా ఆటోమేటిక్. ఆమేన్. దేవుని దయ లేదనుకో ఎవరి దయ మన మీద కనబడదు. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏమంటున్నారు ఇక్కడ? నువ్వు ప్రార్థన చేస్తే దేవుని కృప నీ పైన ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు నువ్వు కృప పొందుకోవాలనుకుంటున్నావా? ఆయనతో సహవాసం చేయడం ప్రారంభించు, ఆయనతో నడవడం ప్రారంభించు, ఆయనతో మాట్లాడడం ప్రారంభించు. అది నిత్యము. Praise the Lord, హల్లెలూయా. ఆ కృప మనల్ని ఆవరిస్తుంది, ఆ కృప మనల్ని నింపుతుంది, ఆ కృప మనం నడిపిస్తుంది. హల్లెలూయా. ఆ కృపలోనే అన్నీ పొందుకుంటాం, ఆ కృపలోనే అన్నీ సంపాదించుకుంటాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎక్కువగా కష్టపడవలసిన అవసరం ఉండదు, ఎక్కువగా ఏదో చేయాల్సిన అవసరం ఉండదు. ఆయన కృప ఏం చేస్తుంది తెలుసా? అన్ని సమకూరుస్తుంది. చెప్పండి అందరు కూడా, ఏం చేస్తుంది? అన్ని సమకూరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఆయన ఎవరో తెలుసా? వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడైనా. సో నీ భవిష్యత్తులో ఏం కావాలో అవి కూడా సమకూర్చబడతాయి అన్నీ కూడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనాను దేశం అనండి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు. కనాను దేశము నీ యొక్క ప్రజలకు నేను ఇస్తాను, నీ సంతానానికి నేను ఇస్తానని దేవుడు అబ్రహాముతోటే వాగ్దానం చేశాడు. అబ్రహాముతో వాగ్దానం చేసి అబ్రహాము చనిపోయినా కూడా ఆ వాగ్దానం మాత్రం సజీవంగా నిలబడింది దేవుని బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. వారి ఎడల ఆయన కృప చూపించడం ప్రారంభించారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు నిత్యము విసుగకుండా ప్రార్థన చేస్తే దేవుని కృపచేత నువ్వు ఆవరించబడి ఉంటావు. గాడ్స్ ఫేవర్ నీ మీద ఉంటుంది. హల్లెలూయా. అడగకుండానే అన్నీ వచ్చేస్తుంటాయి నీ దగ్గరికి.
అది ఫేవర్ అంటే. ఆమేన్. కృప అంటే ఏంటో తెలుసా? అడగకుండా పొందుకుండేదే. హల్లెలూయా. నన్ను క్షమించు ప్రభువా అని మనం అడగక ముందే మన అపరాధములను ఆయన క్షమించి ఉన్నాడని వాక్యం చెప్తుంది. నన్ను స్వస్థపరచు ప్రభువా అని చెప్పకముందే ఆయన స్వస్థపరిచి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, ఆమేన్. మనం భూమి మీదకి రాకముందే మన కొరకు పరలోకంలో నివాస స్థలములను ఆయన సిద్ధపరిచున్నాడు. ఏమైనా అది కృప. అందుకే ఆయన కృపా సత్య సంపన్నుడుగా మన మధ్యలో సంచరించారు. ఆమేన్. ఆయన ఎవరైతే ఆయనకు ప్రార్థన చేస్తారో అటువంటి వారి ఎడల తన కృప చూపించడానికి ఏమై ఉన్నాడంటే ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. అది పౌలు బాగా అనుభవించాడు అది. అందుకే పౌలు తన పత్రికలన్నిట్లో ఈ పదం ఎక్కువగా వాడుతుంటాడు, కృప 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 అని. ఆమేన్. ప్రయాసపడింది నేను కాదు, దేవుని కృపయే అంటాడు. అంటే ఆయన ఫేవరే. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కీర్తనకారుడు అంటాడు, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఆ కృపను మనం పొందుకుంటాం దేవునితో నిత్యము. మనము ప్రార్థన అంటే దానికి డెఫినేషన్ చెప్పాను, సహవాసం అని, ఆయనతో మాట్లాడడం అని. సో నువ్వు మాట్లాడడం, సహవాసం చేయడం ఉంటే నీ జీవితంలో దేవుని కృప ఉంటుంది. ఫస్ట్ నీ మీద నీలో రక్షణ ఉంటుంది. రెండవది ఆయన కృప ఉంటుంది. ఆ కృప నిన్ను ఆవరించి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు లోపలికి వచ్చినా బయటికి వెళ్ళినా నువ్వు దీవించబడతా ఉంటావు. నువ్వు పట్టణంలో దీవించబడతావు. నువ్వు ఎక్కడికి పోయినా. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడవదిగా చూడండి, ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో. అపొస్తలుల కార్యములు, నిత్యమును ఆయనతో సహవాసం చేస్తుంటే ఏం జరుగుతుందో. 4:31, 4:31.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చెయ్యగానే
వారి కూడి ఉన్న చోటు
వారు కూడి ఉన్న చోటు కంపించెను.
కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై.
అప్పుడు వారందరూ అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. నువ్వు నిత్యము ఆయనతో సహవాసం చేస్తే, నువ్వు నిత్యము ఆయనతో మాట్లాడుతూ ఉంటే, నీవు నిత్యము దేవుని ఆత్మచేత నింపబడతా ఉంటావు. హల్లెలూయా. వారు ఏమయ్యారట? పరిశుద్ధాత్మతో నిండిన వారు. దేవునికి స్తోత్రం. ఎవరండి?
నింపబడతారు కదా, ఆల్రెడీ నిండి ఉన్నారు. ఎవరు చెప్పాలా? ప్రార్థన చేసేవారు. ప్రార్థన చేసేవారు మీదికి వస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది లేకుండా ఊరికే నోరు తెరిచి రండి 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 పరిశుద్ధాత్ముడా అని జీవితం అంతా పాడిన రాడైనా. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ప్రార్థన ప్రారంభిస్తే, ఆయనతో సహవాసం చేస్తే, ఆయనతో ప్రతి నిత్యము మాట్లాడుతుంటే నువ్వు దేనితో నింపబడతావు? పరిశుద్ధాత్మునితో నింపబడతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితే ఏం జరుగుతుందంటే నీవు సర్వ సత్యములోనికి నడిపించబడతావు. హల్లెలూయా. సో సర్వ సత్యములోనికి నడిపించే ఆత్మ చేత నువ్వు నింపబడతావు. పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితే నీ జీవితం ఒక అద్భుతమైన రీతిలో ఉంటుంది దేవుని బిడ్డ. సో ఆత్మచేత నింపబడాలి. ఆత్మచేత నింపబడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడాలి. ప్రార్థన అనగా ఆయనతో సహవాసం చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పొందుకోవడానికి మనం ఏం చేస్తాం? కొన్నిసార్లు గంటలు గంటలు కూర్చుంటాం, అవునా కదా? ఎవరైనా ఏదైనా ఇస్తామని చెప్పారంటే ఏం చేస్తాం? ఆమె 9 గంటలకు రండి ఇస్తానన్నారు అనుకో, 7 గంటలకే ఉంటాం అక్కడ. ఎందుకు? అది మనకు అవసరం. ఇప్పుడు మనకు ఆత్మ కూడా అవసరం. ఎందుకంటే వాక్యం అంటే ఆత్మ లేనివాడు. సో ఈరోజు నీ దేవుని ఆత్మను కలిగి ఉన్నావా నువ్వు? పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నావా నువ్వు? పరిశుద్ధాత్మని నడిపింపులో జీవితం సాగుతుందా? పరిశుద్ధాత్మునికి నువ్వు నీ జీవితాన్ని అప్పజెప్పేవా? పరిశుద్ధాత్ముని డైరెక్షన్లో పోతున్నావా నువ్వు? స్టీరింగ్ ఎక్కడుంది ఈరోజు? ఎట్లా నీ జీవితం? ఒకసారి ఆలోచన చేయి. Praise the Lord. పరిశుద్ధాత్ముడు ఇన్ అవుతే దురాత్ముడు అవుట్ అవుతాడు. పరిశుద్ధాత్ముడు లోనికి వస్తే దురాత్ముడు బయటికి పోతాడు, అంతే. పరిశుద్ధాత్ముడు మనలోకి వస్తే వాడు అంత దూరం నుంచి కేకలేస్తాడు. ఏమే? దేవుని మహాకృప, పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరానికి దేవుడిచ్చిన కృప ఏంటంటే, మొన్న 21 రోజుల ఉపవాస ప్రార్థన ప్రారంభమైంది కదా, ఫస్ట్ డే నుండి ఆమేన్, దేవునికి స్తోత్రం. అంటే ఇది థర్డ్ డే. ఈరోజు వరకు ఈ దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారు ఆ గేట్ దగ్గరికి రాగానే కేకలేస్తున్నారు. హల్లెలూయా. ఇంకా ఇక్కడ కూడా రావడం, ఇక్కడ రావాలంటే ఇంకా వాడి గట్స్ ఉండాలి వారికి. హల్లెలూయా. ఆ గేట్ దగ్గరికి రాగానే గట్టి గట్టిగా కేకలేస్తున్నారు. మొన్న ఒక అద్భుతం ఏంటంటే, ఆ గేట్ దగ్గరికి రాగానే రే నేను పోతాను రా నడుస్తుంది గట్టిగా.
ఆమేన్. ఏ రా యేసు నామములో అని మన సహోదరుడు అక్కడ చెప్పుల దగ్గర పరిచయం చేసిన ఏ యేసు నామములో రా అంటే ఎవరు రాను అన్నదట ఫస్ట్. దాని తర్వాత ఏ యేసు నామములో అనగానే గమ్మున అయిపోయి లోపలికి వచ్చింది. Praise Lord, hallelujah. ఇక్కడికి వచ్చిన తర్వాత గడగడగడ వణుకుతూ ఉంది. ప్రార్థన చేశాను. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం ఏం తెలుసా, మన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఏం పోలే, అక్కడే వెళ్ళిపోయింది అది. ఇక్కడికి వచ్చి మారు మనసు పొంది ఏడుస్తుంది ఆమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా ఎన్నో బాధలు పడ్డామయ్యా, ఎక్కడెక్కడో తిరిగామయ్యా, ఎంతెంతో డబ్బు ఖర్చు అయిపోయింది అయ్యా, ఈ పీడతో పీడించబడుతున్నానయ్యా అని ఏడుస్తోందమ్మా. ఇక అయిపోయింది, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి అని చెప్పాను. హల్లెలూయా. భర్త భార్య ఇద్దరు ఏడుస్తున్నారు. వాళ్ళని చూస్తే ఒకలాంటి కనికరం వచ్చింది నా హృదయంలో. హల్లెలూయా, ఆమేన్. వచ్చినవన్నీ ఇక్కడ మొక్కిపోతున్నాయి. పరిశుద్ధాత్ముడు ఉంటే అట్లుంటుంది మరి కథ. ఆమేన్, హల్లెలూయా. ఏముంటుంది తెలుసా, ఇటువంటివి ఉండవు. Praise Lord, hallelujah. అటెన్షన్లో ఉంటారు అందరూ.
Jesus Christ Alive Ministries, Faith World Bible College, course CTH second batch. అర్హత 10వ తరగతి, 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.